వరంగల్ నగరంలో విశ్వకర్మ జయంతి వేడుకలు విశ్వకర్మియుల ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. యాంకర్ అనుష అందిస్తున్న వరంగల్ రామన్నపేటలో విశ్వకర్మ డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న యజ్ఞ మహోత్సవం విశేషాలు.
Welcome to metro ఉదయము. నేడు మనము రామన్నపేటలో ఉన్న విశ్వకర్మ యజ్ఞం గురించి మాట్లాడుకోవడానికి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరము విశ్వకర్మ యజ్ఞం చేస్తారు. అండ్ అలాగే ప్రతి సంవత్సరం మహా అన్నదానాన్ని కూడా నిర్వహిస్తారు. భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు.
విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా.
విశ్వకర్మాన్ దిశాం పతిస్తనస్సోన్ పాతు సోస్మాన్ పాతు తస్మే నమో నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ఈ సృష్టి శూన్యంలో ఉన్నప్పుడు, ఏమీ లేనప్పుడు దీన్ని సృష్టించిన వాడు విశ్వకర్మ. ఇది మనకందరికీ కూడా వేదం ప్రమాణం. ఈ తర్వాత పురాణాలు వచ్చి స్వామివారిని వెనుకబడేసినాయి, కానీ అసలు వేదం ప్రమాణం మనందరికీ. ఏ వేదంలో చూసినా కూడా మీకు విశ్వకర్మ గురించి చాలా వివరంగా చెప్పబడి ఉన్నది. ఈ సృష్టినంతటిని నిర్మించి అలాగే ఈ ప్రజానికమంతా బతకడానికి ఏమేం వస్తువులు కావాలనో అవన్నీ నిర్మించిన వాడు విశ్వకర్మ. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా సృష్టించి వారికి వారు ఏ ఏ విధానంలో శంకరునికి లయకారకుడు, విష్ణువు స్థితికారకుడు, బ్రహ్మ సృష్టికారకుడు, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పినారు. ఆ విధంగా చేసినారు. వేదాలలో మన విశ్వకర్మ గురించి చాలా వివరంగా చెప్పబడి ఉంది. అలాగే ఒక ఈ పంచబ్రహ్మలకే కాదు, ఈ ప్రపంచం అంతటికీ విశ్వకర్మ భగవానుడు పరమాత్మను అందరూ కూడా కొలవాలి. ఎందుకంటే ప్రతి వారి జీవనం మీద విశ్వకర్మ సృష్టి లేని వస్తువు వాడకుండా ఎవరు బతకలేరు. కాబట్టి విశ్వకర్మ భగవానుడు చాలా అతీతమైన వాడు. కాబట్టి అలాగే మా మనుమయ త్వష్టు శిల్పి విశ్వజ్ఞ ఈ కార్పొరేషన్ తరపున, సొసైటీ తరపున ఇది 23వ సంవత్సరం యజ్ఞం నిర్వహించబడుతుంది. అలాగే అఖండమైన జనసంఖ్యతో ఇక్కడ పూజా కార్యక్రమం అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ భక్తులు కూడా చాలా పాల్గొంటున్నారు. స్వామివారి కృపా కటాక్షాలకు మేమందరూ ఇంత విధంగా చల్లగా ఆనందంతో అందరం బాగా ఉన్నాము. తర్వాత మా సంఘ పెద్దలు మాట్లాడతారు. శుభం.
అందరికీ నమస్కారం. నా పేరు మడుపు జగదీశ్వరాచారి, రామన్నపేట 29వ డివిజన్ ప్రధాన కార్యదర్శిని. వీరు అధ్యక్షులు, ఈయన కోశాధికారి గారు. ఈ ముగ్గురం మరియు మా కమిటీ అందరి సమిష్టి కృషితోటి ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం కనీసం అనధికారికంగా 30 సంవత్సరాలు, అధికారికంగా ఇప్పుడు 23 సంవత్సరాలు మహా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఈ సభకు అధిక సంఖ్యలో ప్రజలు వస్తారు, ప్రజలు పాల్గొంటారు. ఈ విశ్వకర్మ జయంతి అందరి సుఖశాంతులు అందరికీ ఉండాలని, ఈ వాడలో అందరికీ ప్రతి ఒక్కరికి పిల్ల పాపలకు మంచిగా ఆయురాగ్యాలతో ఉండాలని చెప్పని ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం.
మరియు దీని అనంతరం విశ్వకర్మ జయంతి అనంతరం మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు ప్రతి సంవత్సరం. ఇప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన అన్న ప్రసాదాన్ని స్వీకరించి తీసుకొచ్చి స్వీకరిస్తారు. నమస్కారం.
నమస్కారం అమ్మ. ఇది విశ్వకర్మ మహాయజ్ఞము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు కదా, మీకు మీ ఇంట్లో కానీ ప్రతి సంవత్సరం చేసుకుంటే వాటి గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న మేము ఈ విశ్వకర్మ యజ్ఞం చేస్తాము. ఆ తర్వాత అందరు వస్తారు, మా కమిటీ మెంబర్స్ అందరు వచ్చి పూజ చేసుకుంటారు. ఒక 2 డేస్ దీనికే కేటాయిస్తారు అందరు, కేటాయించి బాగా చేసుకుంటాం. ఇప్పుడు 23 సంవత్సరాల నుండి చేసుకుంటున్నాం. చాలా బాగా అనిపిస్తుంది మాకు, మేము చాలా బాగా చేసుకుంటాం. అంటే మా ఇలవేల్పు దేవుడు మా వంశానికి అన్నమాట. అట్లా బాగా చేసుకుంటాం, చాలా బాగా అనిపిస్తుంది మాకు.
ఏంటిదంటే యజ్ఞం అనేది
యజ్ఞం అనేది మాకు చాలా చాలా ఇట్లా వైబ్రేషన్ లాగా వస్తుంది. కూర్చున్నంత సేపు చాలా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అందుకనే ప్రతి సంవత్సరం.
ఆయుర ఆరోగ్యాలతో
మీ పేరేంటండి?
నా పేరు గూడూరి సుమలత.
ఓకే, మీరేమన్నా
మేము ఇక్కడ యజ్ఞం దగ్గర వచ్చి సేవ చేసుకుంటాం.
సేవ
కానీ వీళ్ళు ఈ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం పూజ చేస్తారు. పూజ చేయడం ఏంటిది, మనం టెంపుల్కి వెళ్తాం, దేవునికి దండం పెడతాం, దేవుడా మమ్మల్ని మంచిగా చూడమని, ఒక మన ఫ్యామిలీ వరకే చూడమంటాం. కానీ ఇక్కడ వీళ్ళది ఏంటిదంటే మొత్తం ప్రపంచం, ఇప్పుడు రామన్నపేట ఇక్కడ మనకు ఇక్కడ చేసిండ్రంటే ఇది మొత్తం ఊరు మొత్తం వరంగల్ మొత్తం దేవుడు ప్రపంచం మొత్తం బాగుండాలని చేసే యజ్ఞం ఇది.
ప్రపంచం.
ఇది యజ్ఞం అంటే దీంతో చాలా వైబ్రేషన్స్ చాలా ఉంటాయి. దీంతో వర్షాలు కానీ మనకు పనులు లేకుండా బాధపడడం అనేది ఉండదు. ఎప్పటికీ అన్నం దొరుకుతుంది. దీని ఫలితం మనకు కనపడదు, కానీ దాని వైబ్రేషన్స్ తోటి మనం చల్లగా బతుకుతాం. ఇప్పుడు మనకి ఏది కనబడని శక్తి కావాలి దేవుడి దగ్గర నుండి రావాలంటే. టెంపుల్ పోతే ఖాళీ మన ఇద్దరమే, మనం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పోయి దండం పెట్టుకుంటారు అంతే. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇప్పుడు ఎంతమంది ప్రజలు ఉన్నారు చూడండి, అందరు ప్రజల కోసం వీళ్ళు చేసేది. సరే వాళ్ళు కమిటీ పెట్టారు, చేశారు. వాళ్ళు ప్రజలు అందరూ కూడా ఊరులో ఉన్న వాళ్ళందరూ బాగుండడం గురించి వీళ్ళు చేసేది. వీళ్ళు ఆ పుణ్యం ఆ దేవుడు వాళ్ళకి ఇవ్వాలి. ప్రతి సంవత్సరం మేము అటెండ్ అవుతాం. ఇక్కడ అందరికి భోజనాలు పెడతారు.
విశ్వకర్మ భగవానికి, మనుమయ త్వష్టి శిల్పి విశ్వ పంచ బ్రహ్మలకి, పంచ ఋషులకి, పంచశక్తులకి, విశ్వకర్మ భగవానికి.